నా పుట్టలో వేలు పెడితే కుట్టనా అందట గండుచీమ. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థలో వేలెట్టిన చంద్రబాబు పరిస్థితి అలాగే ఉంది. వాలంటీర్ల దెబ్బకు టీడీపీ అబ్బా అంటోంది. ఇప్పుడు టీడీపీ తల పట్టుకుంటోంది. వాలంటీర్ వ్యవస్థతో ఎందుకు పెట్టుకున్నాంరా బాబు అంటూ టీడీపీ నేతలు, శ్రేణులు అంతా వాళ్ళ వాళ్ళ మనస్సుల్లో చంద్రబాబుని తెగ తిట్టుకుంటున్నారు. ఈ 3 నెలల పాటు వాలంటీర్లతో పెన్షన్ ఇప్పించేసి ఆ వ్యవస్థ గురించి అస్సలు పట్టించుకోకుండా ఉన్నా బావుండు అనుకున్నారు. కానీ తిరిగొచ్చి ఇప్పుడు చంద్రబాబు పీకకి చుట్టుకుంది. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ చంద్రబాబుని దుమ్మెత్తిపోస్తున్నారు. ఈ పెన్షన్ వ్యవస్థ మీద టీడీపీలో వైసీపీలో ఉన్న తేడా గురించి కొన్ని యాడ్స్ కూడా ప్రచారం అవుతున్నాయి. ఇక ఇప్పుడు చంద్రబాబు ఈ విషయం మీద కొంత వెనక్కి తగ్గినట్టు కనిపిస్తోంది. ఆల్రెడీ ఈసీకి ఫోన్ చేసి పెన్షన్స్ లేఖలు రాసి ఇంటింటికి వెళ్లి పెన్షన్ ఇప్పించేలా చూడాలని కూడా కోరారు. అధికారంలో జగన్ ఉన్నప్పటికీ పెన్షన్స్ ని ఇప్పించే బాధ్యత తవ్వుకుని కావాలని కెలుక్కుని మరీ నెత్తిన వేసుకున్నాడు చంద్రబాబు. హైకోర్టుకి కొంతమంది పిటిషనర్లు కూడా వెళ్లారు. తమకు ఇంటి దగ్గరే పెన్షన్ ఇచ్చేలా చూడాలని అందులో పేర్కొన్నారు. చంద్రబాబు నెత్తి మీదకు ఈ వ్యవహారం మొత్తం రావడానికి కారణం నిమ్మగడ్డ రమేష్ కుమార్. ఆయన ఎక్కడున్నాడో తెలుసుకుని ముందు ఆయనకు అడ్డుకట్ట వేసుకోవాలి చంద్రబాబు. లేదంటే ఆయన మళ్లీ హైకోర్టులో ఇంకో పిటిషన్ వేసి పెన్షనర్లకు వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదు అని అంటారో ఏమో చూసుకోవాలి. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో వెతికి పట్టుకుని ఆయన్ని శాంతింపచేసుకోవాల్సిన తక్షణ కర్తవ్యం టీడీపీ మీద ఉంది. ఈ రోజు ఆ కేసు విచారణ జరిగి అందులో ఈ 3 నెలలు పెన్షనర్లకు వాలంటీర్లతో పెన్షన్ ఇప్పించండి అనే తీర్పు వస్తే గనుక అది టీడీపీకి ప్లస్ అవుతుంది. లేదంటే మాత్రం ఈ టీడీపీకి అదొక బిగ్ డ్యామేజ్ గా ఉండిపోతుంది. రాబోయే ఎన్నికల మీద ఆ ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది. మరి ఏం తీర్పు వస్తుందో చూడాలి.